అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మార్చి నెల పింఛన్లకు సంబంధించి మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక మార్చి నెలలో పంపిణీ చేసేటువంటి పింఛన్ల పైన బిగ్ అలర్ట్ అయితే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ మార్చి నెలలో మనకు వీరికి పెన్షన్ అయితే వాయిదా వేస్తున్నారు. మరి ఎవరికి పెన్షన్ వాయిదా పడుతుంది, అలాగే కొత్త పింఛన్లు ఈ తేదీ నుంచి ఇస్తామని కూడా, అంటే కొత్త పింఛన్లను 6వ తేదీ నుంచి కూడా ఇస్తామని చెప్పడం అయితే జరిగింది. అలాగే మార్చి నెలలో ఒక్కరోజు మాత్రమే పెన్షన్ పంపిణీ అయితే ఉంటుందని చెప్పడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా మనకు ఈ పెన్షన్లకు సంబంధించి మనకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే అందిస్తూనే ఉంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి పూర్తి వివరాలు అయితే మీరు తెలుసుకోవాలి. మరొక 2 రోజుల్లో పెన్షన్ పంపిణీ అయితే ఉంటుంది. శనివారం ఉదయం మనకు పెన్షన్ పంపిణీ అనేది ప్రారంభమవుతుంది. ఈరోజు గురువారం కాబట్టి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ పింఛన్ల కోసం చూస్తున్న వారందరికీ కూడా కీలక ప్రకటన జారీ చేస్తూ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. మరి మనకు ఈ పింఛన్లకు సంబంధించి వచ్చినటువంటి అప్డేట్ ఏంటి, మరి కొత్త పింఛన్లకు ఎలా అప్లై చేసుకోవాలి, ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు, ఎవరికి పింఛన్ వాయిదా పడుతుంది, ఎందుకు వాయిదా వేస్తున్నారు, ఇక ఒకరోజే పెన్షన్ ఎందుకు ఇస్తారు అనే విషయాలన్నీ కూడా మనం ఇక్కడ వీడియోలకైతే వెళ్ళి పూర్తి సమాచారాన్ని అయితే తెలుసుకుందాం. దయచేసి మనకు యొక్క పింఛన్ల కోసం మార్చి నెలలో పంపిణీ చేసేటువంటి పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారంతా కూడా తప్పనిసరిగా ఈ వీడియోను లైక్ చేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో మీతో పాటు మరొక 10 మందికి ఇన్ఫర్మేషన్ ఉపయోగపడుతుంది. తప్పకుండా ఈ విధంగా ఉంటుంది లైక్ బటను, ఈ వీడియో కిందనే ఉంటుంది. తప్పకుండా లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసేయండి. ఇక వీడియోను లైక్ చేయడమే కాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ వస్తుంది. ఆ వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది మీరు మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా మీరు వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, బ్లాక్ కలర్లో ఉంటుంది. తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ అయితే మీకోసం వస్తూ ఉంటాయి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ల పంపిణీకి సంబంధించి ఏపీ ప్రభుత్వం కీలక ప్రకటన జారీ చేసింది. ఇక మార్చి నెలలో మనకు యథావిధిగా అంటే ప్రతి నెల కూడా ఏ విధంగా పెన్షన్లు ఇస్తుందో మన కూటమి ప్రభుత్వం గత 8 నెలల నుంచి కూడా అదే విధంగా మనకి ఇక్కడ పెన్షన్ల పంపిణీని అయితే కొనసాగిస్తుంది ఈ మార్చి నెలలో కూడా. మరి ఈ మార్చి నెలలో పంపిణీ చేసేటువంటి పింఛన్ల పైన కొన్ని ప్రకటనలు అయితే చేసింది. ఇక్కడ ముఖ్యంగా చూసుకుంటే ఈ మార్చి నెలలో చాలామందికి పెన్షన్ వాయిదా వేస్తున్నారు. మీ పెన్షన్ రద్దు అయితే చేయట్లేదు, కానీ తాత్కాలికంగా పెన్షన్ వాయిదా పడుతుంది. ఇక మనకి ఎందుకు ఈ పెన్షన్ వాయిదా వేస్తున్నారనే విషయం గురించి మనం ముందుగా మాట్లాడుకుందాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే దివ్యాంగుల పెన్షన్ అంటే వికలాంగుల పెన్షన్ తీసుకుంటున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారి పెన్షన్లన్నీ కూడా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 8 లక్షల మంది 6,000 రూపాయల పింఛన్ తీసుకుంటున్నట్లు మనకు చెప్పింది కాబట్టి ఏపీ ప్రభుత్వం మరి 8 లక్షల పింఛన్లను తనిఖీ చేస్తూ ఉన్నారు. ఈ తనిఖీలలో భాగంగా ఇప్పటి వరకు చూసుకుంటే 1,20,000 పింఛన్లను ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తనిఖీ చేసింది. మరి ఈ పింఛన్లలో మనకు ఎవరికైతే అంటే ఈ సదరం సర్టిఫికెట్ ఉంటేనే కదా పెన్షన్ ఇస్తారు వికలాంగులందరికీ కూడా. మరి ఈ సదరం సర్టిఫికెట్లో ఎవరైతే మనకు దొంగ సదరం సర్టిఫికెట్లు ఉన్నాయో అంటే మనకు ఒక్క వేలు అనేది పోయి ఉంటుంది. ఇక 90% వేయించుకుని ఉంటారు పర్సంటేజ్, ఎందుకంటే పెన్షన్ రావాలి కాబట్టి. మరి దీనికి ఒక ఫింగర్ పోతే దానికి ఎక్కువ పర్సంటేజ్ ఇవ్వరు. మనకు సదరం ఇచ్చినా కూడా నీకు ఉంటుంది అంతే, కానీ పెన్షన్ అయితే రాదనమాట. కాబట్టి ఈ నేపథ్యంలో ఏంటంటే మనకు ఈ విధంగా ఉన్నటువంటి సదరం సర్టిఫికెట్లన్నీ కూడా ప్రస్తుతానికి మన కూటమి ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు తనిఖీలు అనేది చేయిస్తూ ఉన్నారు. మరి ఈ తనిఖీలలో ఎవరి పెన్షన్లు అయితే అంటే ఎవరికైతే 40% కంటే తక్కువ కనుక వస్తే వారికి పెన్షన్ రాదు, 40% కంటే ఎక్కువ కనుక పర్సంటేజ్ వస్తే వారికి పెన్షన్ వస్తుంది. అంటే వికలాంగత్వం అన్నమాట ఇది. అలా ఉంటేనే వీరికి పెన్షన్ వస్తుంది. మరి పెన్షన్ల పంపిణీలో భాగంగా మనకు ఈ పెన్షన్లను తనిఖీ చేస్తున్నటువంటి మన ఏపీ ప్రభుత్వం మరి తనిఖీలలో ఎవరికైతే బోగస్ సర్టిఫికెట్లు తేలుతాయో వారి పెన్షన్లను అయితే తాత్కాలికంగా వాయిదా వేస్తున్నారు. ఇక రద్దు అయితే చేయట్లేదు, కానీ తాత్కాలికంగా వాయిదా వేసి ఇంకా మళ్ళీ పూర్తి స్థాయిలో వారిని వెరిఫికేషన్ చేసి వారికి తర్వాత పెన్షన్ ఇద్దామనే ఉద్దేశంతో ఏపీ ప్రభుత్వం ఏం చేస్తుందంటే వారి పెన్షన్లన్నీ కూడా తనిఖీ చేస్తుంది. మరి ఈ పెన్షన్లన్నీ కూడా తనిఖీ చేస్తే మీకు ఈ యొక్క తనిఖీలలో భాగంగా మీకు ఈ మార్చి నెలలో చాలామందికి పెన్షన్ అయితే వాయిదా పడుతూ ఉందన్నమాట. ఇది మొదటి కారణం పెన్షన్ వాయిదా పడడానికి. ఓన్లీ వికలాంగుల పెన్షన్లు మాత్రమే, వేరే పెన్షన్లు అయితే కాదు. ఇక వికలాంగుల పెన్షన్లో చాలా పెన్షన్లు ఈ మార్చి నెలలో కూడా వాయిదా పడే అవకాశం అయితే ఉంది. ఇక దీంతో పాటుగా మనకు ఈ మార్చి నెలలో 1వ తేదీ శనివారం వచ్చింది కాబట్టి మనకు శనివారం రోజున ఒక్కరోజే పెన్షన్ల పంపిణీని చాలా పకడ్బందీగా ప్రతిష్టాత్మకంగా ఏపీ ప్రభుత్వం అయితే పూర్తి చేయాలని కూడా ఇక్కడ ఆదేశాలు జారీ చేశారు. కాబట్టి మనకు పెన్షన్ల పంపిణీలో భాగంగా ఏపీ ప్రభుత్వం అయితే మనకి పెన్షన్లను పంపిణీ చేయడానికి సిద్ధమైతే అయిపోయిందనమాట. మరి ఒక్కరోజు శనివారం ఒక్కరోజు 1వ తారీఖు కాబట్టి ఆ రోజు పెన్షన్ల పంపిణీ ఉంటుంది. ఇక 2వ తారీఖు ఆదివారం కాబట్టి మనకు ఈ పెన్షన్ల పంపిణీ అయితే ఉండదు. తిరిగి మళ్ళీ 3వ తారీఖు సోమవారం పెన్షన్ల పంపిణీ ఉంటుంది. ఆ రోజు సాయంత్రం లోపు పూర్తి స్థాయిలో పెన్షన్ల పంపిణీ చేసి మీకు పూర్తిగా ఈ పెన్షన్ల పంపిణీని అయితే పూర్తి చేసేయడం జరుగుతుందన్నమాట ఏపీ ప్రభుత్వం. మరి నేను ముందు వీడియోలో కూడా చెప్పాను, ఒకరోజే పెన్షన్ పంపిణీ ఉంటుంది. మీరందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఎక్కడున్నా కూడా, మీరు వేరే ఊర్లో ఉన్నా లేకపోతే వేరే జిల్లాలో ఉన్నా వేరే రాష్ట్రంలో ఉన్నా కూడా మీరు శనివారం రోజున మీ ఊరికి వచ్చేసి పెన్షన్ అయితే తీసుకోండి. ఒకవేళ రాలేకపోయారంటే సోమవారం లోపైనా సోమవారం సాయంత్రం లోపు వచ్చి మీరు పెన్షన్ అయితే తీసుకోవాలని కూడా ఏపీ ప్రభుత్వం అయితే సూచించింది. అలాగే ఈ పెన్షన్లను మార్చుకోవడానికి, ఈ పెన్షన్లను బదిలీ చేసుకోవడానికి కూడా ఏపీ ప్రభుత్వం అయితే అవకాశం కల్పించింది. ఇక ఎవరైతే మనకు ఈ పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో, ఈ పింఛన్ల కోసం అంటే మనకు కొత్త పింఛన్లకు కూడా చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. అలాగే కొంతమంది ఏంటంటే ప్రతి నెల కూడా ఎక్కడో ఒక చోటు ఉంటారు, వేరే ఊర్లో ఉంటారు. ఆ ఊరు నుంచి మళ్ళీ ప్రతి నెల కూడా వారి గ్రామానికి వచ్చి పెన్షన్ తీసుకోవడానికి ఇబ్బంది ఉన్న వాళ్ళందరికీ కూడా మీరు ఎప్పుడైతే ఇక్కడ మీ గ్రామంలో పెన్షన్ పొందుతున్నారో ఆ పెన్షన్ను మీరున్న చోటుకి మార్చుకోవడానికి కూడా అవకాశం అయితే ఉంది. ఇలా అప్లై చేసుకున్న వారందరికీ కూడా వారి పెన్షన్లు అయితే మారిపోవడం జరిగిందనమాట. ఇక వారికి అయితే పెన్షన్లు అయితే పంపిణీ అవుతూ ఉన్నాయి. మరి ఈ పెన్షన్ల పంపిణీలో మనం వాయిదా గురించి చెప్పుకున్నాం. అలాగే మనకు పెన్షన్లు ఎందుకు ఒక్కరోజే పంపిణీ చేస్తున్నారు అనే దాని గురించి మాట్లాడుకున్నాం. మరి కొత్త పెన్షన్లు ఎప్పుడు ఇస్తారని చెప్పేసి లబ్ధిదారులంతా కూడా ఎదురు చూస్తున్నారు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో, ఇంపార్టెంట్ అప్డేట్ కూడా. ఎందుకంటే మనకు ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి మనకు ఒక్కరోజు వచ్చి పెన్షన్ ఆగిపోయేదైతే కాదు, మనకు లైఫ్ లాంగ్ జీవితాంతం కూడా పెన్షన్ వస్తుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా మనం ఈ పెన్షన్ల విషయంలో ఉండాలి. అర్హత ఉంటేనే అప్లై చేసుకోవాలి, అర్హత లేకపోతే మళ్ళీ కూడా అప్లై చేసుకుని తిప్పలు పడాల్సిన పనులు అయితే ఉంటాయి. కాబట్టి ఇది గమనించండి. మనకు ఈ పింఛన్ల తనిఖీలో భాగంగా ఎవరికైతే తనిఖీలు చేస్తారో వారి పెన్షన్లు అయితే ఈ ఫిబ్రవరి నెలలో అంటే మార్చి నెలలో మనకు పెన్షన్లు తీసుకోవడానికి వస్తారు కాబట్టి అక్కడ హోల్డ్లో ఉంటాయన్నమాట. అంటే మనకు పెండింగ్లో ఉంటాయి. తర్వాత మళ్ళీ కూడా మీకు తాత్కాలికంగా పెండింగ్లో పెట్టి తర్వాత మీ పెన్షన్ అయితే విడుదల చేయడం జరుగుతుందన్నమాట. ఇక ఒకరోజే పెన్షన్ పంపిణీ చేస్తారు. ఇక కొత్త పెన్షన్ల కోసం కూడా ఎదురు చూస్తున్న వారికి ఈ మార్చి నెలలోనే 6వ తారీఖు నుంచి కూడా కొత్త పెన్షన్లకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తున్నట్లు కూడా ఇక్కడ మనకు ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి ఇది ఎంతవరకు అంటే మనకి ఇప్పుడు ప్రస్తుతానికి మన ఏపీలో అసెంబ్లీ సమావేశాలు అయితే జరుగుతూ ఉన్నాయి. మరి ఈ అసెంబ్లీ సమావేశాల్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏదైనా నిర్ణయం తీసుకుని మనకు ఈ పింఛన్ల పంపిణీకి సంబంధించి కనుక ఆయన అప్డేట్ ఇస్తే మనకు ఈ పింఛన్ల పంపిణీలో భాగంగా మీకు పైసలు అయితే అంటే ఈ డబ్బులు అయితే వేయబోతూ ఉన్నారనమాట.
కాబట్టి మనకు ఈ పింఛన్లు, కొత్త పింఛన్లకు సంబంధించి కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ కొత్త పింఛన్లు కూడా మీకు అమలు చేయడానికి, కొత్త పింఛన్లకు మీరు అప్లై చేసుకోవడానికి రెడీగా ఉండండి. మీకు త్వరలోనే కొత్త పింఛన్లు కూడా అమలు చేస్తామని ఇక్కడ ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి అయితే స్పష్టం చేస్తుందన్నమాట. ఇక అంతేకాకుండా మీరు నేను గతంలో చెప్పినట్లు ఈ ప్రూఫ్స్ అన్ని కూడా రెడీగా పెట్టుకోండి. రేషన్ కార్డు కానీ, ఆధార్ కార్డు కానీ, మనకు విద్యార్థులు అయితే బ్యాంక్ అకౌంట్ కానీ, మిగిలినటువంటి వారైతే వారికి ఏజ్కు సంబంధించినటువంటి సర్టిఫికెట్లు కూడా పెట్టుకోవాలి. అలాగే మనకు 50 ఏళ్ళ పెన్షన్ ఇస్తామన్నారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. అది కూడా ఓన్లీ బీసీ కులాలకు సంబంధించిన వారికి మాత్రమే 50 ఏళ్ళ పెన్షన్ అన్నారు. మరి 50 ఏళ్ళ పెన్షన్ ఇవ్వడానికి కూడా ఏపీ ప్రభుత్వం అయితే కసరత్తులు చేస్తుంది. కాబట్టి మీకు 50 ఏళ్ళ పెన్షన్ కూడా రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని మనకు మార్చి నెలలో పెన్షన్ తీసుకున్న తర్వాత 6వ తారీఖు నుంచి కూడా కొత్త పెన్షన్లకు దరఖాస్తులు స్వీకరించే అవకాశం అయితే ఉంది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.